ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే ఇంత మంచి పట్టు శారీ అయితే meesho లో రావడం అయితే నేనైతే నిజంగా షాక్ అయ్యానండి. ఇతనే తీసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందండి. శారీ ఇప్పుడు కూడా మళ్ళీ ట్రెండింగ్ లో ఉంది ఈ saree.
Hi friends.
Welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు కూడా మంచి sarees కలెక్షన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనకి meesho లో న్యూగా లాంచ్ అయిన మోడల్స్ అండి. ఇంతవరకు మీకు ఈ sarees కలెక్షన్ అయితే ఎవరు కూడా చూపించుండరు. మన ఛానల్లోనే నేను ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఈరోజు నేను చూపించే ఈ పట్టు sarees కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి meesho లో చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే మనకి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. వీటి కోడ్స్ అలాగే వీటి లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుండి ఈ sarees అయితే పర్చేస్ చేసేసుకోండి. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఇప్పుడు ఈ sarees ఫుల్గా ఎలా ఉన్నాయని ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ రోజు మన కలెక్షన్లో నేను ఫస్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి, పట్టు శారీ. మంచి ప్యారెట్ గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్ లో ఈ శారీ అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే ఇంత మంచి పట్టు శారీ అయితే meesho లో రావడం అయితే నేనైతే నిజంగా షాక్ అయ్యానండి. మీరు కూడా షాక్ అవుతారు చూస్తే, అంత బాగుంది శారీ అయితే. దీని ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే చాలా లైట్ వెయిట్ గా ఉందండి శారీ అయితే. మీకు చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంది. ఇది నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ చూడండి. అలాగే దీనిపైన ఇలాగ జరీ మొత్తం కూడా వీవింగ్ ఇచ్చారు. టిష్యూ, మనకి టిష్యూ శారీస్ ఎలా ఉంటాయో అంత షైనింగ్ లో ఈ శారీ అయితే ఉందండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా అయితే ఉందండి శారీ మొత్తం ఫుల్ గా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా షైనింగ్ చూడండి ఎలా ఉందో. దీనికి ఇలాగ బార్డర్ చూసినట్టయితే ఇలాగ బ్లూ కలర్ లో, దీనిపైన మొత్తం గోల్డ్ కలర్ కాకుండా ఇలాగ మనకి కాపర్ వీవింగ్ అయితే వచ్చిందండి. చూడండి ఇలా అయితే ఉంది. శారీ ఫుల్ గా ఓపెన్ చేసి చూపిస్తాను. శారీకి వచ్చిన పళ్ళు పాట అయితే ఇలా ఉందండి. రిచ్ పళ్ళు ఇచ్చారు శారీకి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మంచి ప్యారెట్ గ్రీన్ కి ఇలాగ బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అలాగే ఇదేంటంటే కాపర్ వీవింగ్ అండి, మొత్తం కూడా గోల్డ్ కలర్ కాదు, మీకు లైటింగ్ లో కనిపిస్తుంది కదా. ఇలాగ శారీకి మిడిల్లో వచ్చేసి ఇలాగ పీకాక్స్ అయితే ఇచ్చారండి. ఇవి కూడా ప్రింట్ కాదండి, ఇలాగా వీవింగ్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ నుండి చూపిస్తాను చూడండి, ఇలా అయితే ఉంది. అలాగే శారీకి పైన సైడ్ అయితే ఇలాగ బార్డర్ అయితే ఇచ్చారండి, స్మాల్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా వీవింగ్ అండి. మొత్తం మిడిల్లో ఇలాగ పీకాక్స్ అయితే ఇచ్చారు, వీవింగ్ తో పీకాక్స్ అయితే ఇచ్చారండి. అలాగే బార్డర్ పార్ట్ లో చూసుకున్నట్టయితే ఇలా అయితే ఉందండి శారీ. ఇలాగ మీడియం బార్డర్ అయితే ఇచ్చారండి కింద సైడ్ అయితే. కాపర్ వీవింగ్ లో చాలా బాగుంది శారీ అయితే. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మంచి టిష్యూ టిష్యూ క్లాత్ ఉంటుంది కదండి, అలా అయితే ఉంది. ఇలాగ మనకి గుచ్చుకున్నట్టుగా రఫ్ గా స్టిఫ్ గా అయితే అస్సలు లేదు. శారీ ఫుల్ గా మొత్తం కూడా ఇలాగే ఉందండి. ఇక్కడ వరకు ఇచ్చారండి మనకి ప్రింట్ అయితే ఇక్కడ వరకు వచ్చేసింది. నెక్స్ట్ ఇంతవరకు మనకి ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారండి. శారీకి అయితే ప్లెయిన్ పార్ట్ కూడా ఉంది. ఇక్కడ వరకు ఇలాగ బ్లూ కలర్ తో మనకి ప్లెయిన్ పార్ట్ అయితే ఇచ్చారు. ఇది చూస్తున్నారు కదా, వన్ మీటర్ పైనే ఉందండి. నెక్స్ట్ ఏంటంటే ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అండి, ఇలా అయితే ఇచ్చారండి. ఇలాగ కంటిన్యూ చేశారు. దీనికి ఇలాగ బార్డర్ అయితే ఇచ్చారండి.
మనం హ్యాండ్స్కి వేపించుకునేలాగా ఇలాగ బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. అలాగే చిన్న చిన్న బుట్ట అయితే ఇచ్చారండి. ఇలాగా కాపర్లో మనకి వీవింగ్ మీకు కనిపిస్తుంది కదా, ఇలా అయితే కాపర్ వీవింగ్ అయితే ఉందండి. బ్లౌజ్ పీస్లో కూడా మనకి బార్డర్ పార్ట్ అయితే ఎలాగా ఏ కలర్ ఇస్తారో మనకి బ్లౌజ్ పార్ట్ కూడా ఇలాగే బ్లూ కలర్లో ఇచ్చారండి. మొత్తం కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇలాగా ఇలా అయితే ఉంది. ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి. మంచి ప్యారెట్ గ్రీన్కి ఇలాగ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఎవరికైనా కూడా చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్. మీరు ఎవరైనా తీసేసుకోవాలంటే వెంటనే తీసేసుకోండి. ఈ ఇదేంటంటే లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి. చూసిన వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీని లింక్ అలాగే దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుండి ఈ శారీ అయితే పర్చేస్ చేసేసుకోండి. చాలా బాగుందండి, మీరు అసలు మిస్ చేసుకోకండి ఈ శారీని. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తానండి.
ఈరోజు
మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. ఇది కూడా మంచి పట్టు శారీ అండి. లైట్ వెయిట్లో ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఈరోజు నేను చూపించే కలెక్షన్ అయితే. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే ఈ శారీస్ అన్నీ వస్తున్నాయి కాబట్టి నేనైతే మీకు ఈ ఫెస్టివల్కి మీకు అందరికీ యూజ్ అయ్యేలాగా చూపిస్తున్నాను. మీకు కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ శారీ ఫుల్గా ఎలా ఉందనేది ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఇది మంచి
పర్పుల్ కలర్కి ఇలాగా ఎల్లో కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే చాలా హైలైట్గా ఉందండి. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఇది మనకి ఏంటంటే మిడిల్లో మొత్తం కూడా ఇలాగా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అలాగే ఇలా బార్డర్ పార్ట్లో వచ్చేసి ఇలాగా ప్లెయిన్ ఇచ్చేసారండి. దీనిపైన మనం హెవీ వర్క్ బ్లౌజ్తో ఇలాగా శారీని పేరప్ చేసుకుంటే మంచి లుక్ వస్తుందండి ఈ ఫెస్టివల్కి. ఇలాగా ఓపెన్ చేసి చూద్దామండి ఎలా ఉందనేది. ఫుల్గా ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉందండి.
శారీని ఓపెన్
ఈ శారీకి వచ్చిన పళ్ళు పార్ట్ అయితే ఇలా ఉందండి. ఇలాగ లైన్స్ అయితే ఇచ్చారు పళ్ళు పార్ట్లో. అలాగే శారీ మొత్తం మిడిల్లో వచ్చేసి ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. అలాగే బార్డర్ పార్ట్లో చూసినట్టయితే ఎల్లో కలర్తో ఇలాగ మనకి మొత్తం కూడా టెంపుల్ డిజైన్ అయితే వచ్చింది. ప్లెయిన్లో ఇచ్చారండి బార్డర్ పార్ట్లో. అలాగే మిడిల్లో వచ్చేసి ఇలాగ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే కంటిన్యూ చేశారు. వచ్చింది మంచి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుంది. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలైనా తీసేసుకోండి. చాలా బాగుందండి. ఈ ఫెస్టివల్కి అయితే ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి. లైట్ వెయిట్లో ఉందండి శారీ అయితే. అసలు రఫ్గా స్టిఫ్గా అస్సలు లేదు, చాలా స్మూత్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ఇలా అయితే ఉంది. ఎక్కడ కూడా మనకి ప్లెయిన్ పార్ట్ అంటూ ఈ శారీకి ఏమీ లేదండి. శారీ ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగే ఉంది. అలాగే ఈ శారీకి అయితే ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చారు ఎల్లో కలర్లో. బార్డర్ పార్ట్లో ఎలాగైతే మనకి ఎల్లో కలర్ ఇచ్చారో అలాగే ఇలా మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇలాగే ఎల్లో కలర్ ఇచ్చారు. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే ఇలా ఉంది కదండి. ఈ బ్లౌజ్ కాకుండా ఇలాగ బార్డర్ పార్ట్ లో ఇలాగ గోల్డ్ కలర్ ఇచ్చారు చూసారా. ఇలాగా ఈ కలర్ లో మనం బ్లౌజ్ ని అయితే పేరప్ చేసేసుకుంటే, అంటే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఈ శారీ పైన పేరప్ చేసేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ఉప్పాడ శారీ లుక్ అయితే వచ్చేస్తుంది. అంత బాగుంది శారీ అయితే. ఈ ఫెస్టివల్కి అయితే మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుందండి శారీ అయితే.
ఇంకా
ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి. మంచి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ఫెస్టివల్కి మీరు అందరు కూడా తీసేసుకోవచ్చు.
ఈ శారీ లింక్ అలాగే కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి ఈ శారీని పర్చేస్ చేసుకోండి. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, మీకు ఏ కలర్ కావాలన్నా తీసేసుకోండి. ఈ రోజు మన కలెక్షన్లో నేను నెక్స్ట్ చూపించే శారీ అయితే ఇదే అండి. ఇది కూడా మనకి మంచి పట్టు శారీ అండి. ఇది చాలా రోజుల నుండి మనకి ట్రెండింగ్లో ఉన్న శారీ, ఇప్పుడు కూడా మళ్ళీ ట్రెండింగ్లో ఉంది ఈ శారీ అయితే. meesho లో ఈ శారీ మళ్ళీ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను మీకైతే చూపిస్తున్నాను. ఈ ఫెస్టివల్కి మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నానండి.
శారీ
ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉందండి. శారీకి ఇలాగా పళ్ళు పాట అయితే ఇలా ఇచ్చారు. పళ్ళుకైతే ఇలాగా టాజిల్స్ అయితే ఇచ్చారండి పళ్ళు పాటలో. అలాగే లైన్స్ అయితే వచ్చాయి. హెవీ లుక్ అయితే ఏమీ లేదండి మనకంటే, రిచ్ పళ్ళు అయితే ఏమీ ఇవ్వలేదు. పళ్ళు పాటలో ఇలాగా ఓన్లీ మనకి లైన్స్ మాత్రమే ఇచ్చారు. అలాగే బార్డర్ పార్ట్లో చూసినట్టయితే ఇలా గ్రీన్ కలర్ అలాగే గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇలాగా మనకి బార్డర్ పార్ట్లో ఇచ్చారు. మిడిల్లో వచ్చేసి ఇలాగ మొత్తం కూడా ప్లెయిన్ ఇచ్చారండి. ఇలాగ మొత్తం కూడా ప్లెయిన్లో మనకి ఇచ్చారు. బార్డర్ పార్ట్లో చూసినట్టయితే అంటే మనకి కింద సైడ్ అయితే ఈ బార్డర్ అయితే ఇచ్చారండి. దీనిపైన ఇలా చూడండి మనకి వీవింగ్ కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్లో, ఇలాగైతే వీవింగ్ ఇచ్చారు. బార్డర్ పార్ట్లో ఇలా అయితే ఇచ్చారండి. మొత్తం కూడా ఎలిఫెంట్స్తో మనకి ఇలా మొత్తం వీవింగ్ అయితే వచ్చింది. ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ అయితే. మొత్తం మిడిల్లో వచ్చేసి ఇలాగ ప్లెయిన్ ఇచ్చారు. ఇలాగ బార్డర్ పార్ట్లో వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. శారీ ఫుల్ ఆల్ ఓవర్ అయితే ఇలాగే ఉంది. ఇలా చూడండి, ఇలా అయితే ఇచ్చారు. శారీ ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగే ఇచ్చారు. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ లో మనకి వచ్చింది ఈ శారీ అయితే. ఈ శారీకి సపరేట్ గా బ్లౌజ్ పీస్ అంటూ ఏమీ ఇవ్వలేదండి, ఇలాగే ఇచ్చారు. మొత్తం కూడా బ్లౌజ్ పీస్ అయితే దీంట్లో కంటిన్యూ చేశారు. ఇలాగా సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే ఏమీ లేదండి. శారీ ఫుల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగే. ఈ శారీని అయితే నేను ఇలాగా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదండి.
ఇచ్చారు.
మంచి ఎల్లో కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మంచి ట్రెడిషనల్ లుక్ లో ఈ శారీ అయితే ఉంది. ఈ ఫెస్టివల్ కి ఎక్కువగా చాలా మంది ఎల్లో కలర్ అలాంటివి చాలా ప్రిఫర్ చేస్తుంటారు కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అయితే తీసేసుకోండి. చాలా తక్కువ ప్రైస్ లో మనకి ఇదైతే meesho లో అవైలబుల్ గా ఉంది. మనకి జస్ట్ ఇదైతే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ లోనే ఈ శారీ అయితే ఉందండి. మంచి పట్టు లుక్ లో గ్రాండ్ లుక్ లో ఉంటుంది. దీనిపైన మనం హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ తో ఈ శారీని పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీని లింక్ అలాగే దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి ఈ శారీ అయితే తీసేసుకోండి.
ఇక
చూసారు కదండి ఈరోజు నేను చూపించిన ఈ బ్యూటిఫుల్ pattu sarees కలెక్షన్ అయితే చాలా బాగుంది కదండి. ఇవన్నీ కూడా మనకి meesho లో అయితే న్యూగా లాంచ్ అయ్యాయి. మన ఛానల్లో ఏంటంటే నేను న్యూగా లాంచ్ అయిన అంటే meesho లో న్యూగా లాంచ్ అయిన మోడల్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ రోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా వీడియోస్ అన్ని కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు ప్రతిరోజు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను కాబట్టి వెంటనే మీరు వీడియోస్ అన్ని వాచ్ చేయొచ్చు. ఓకే అండి, thanks for watching this video.